ఓకే అండి, క్యాబేజీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. దీనికి ఆనియన్స్ అలాగే కట్ చేసిన లెమన్ అయితే పెట్టేసుకుందాము. టేస్ట్ చేసి మా పిల్లలు ఎలా ఉందో చెప్తారు. ఆనియన్స్ ఉంటేనే బాగుంటుంది కదా నూడిల్స్కి, మంచూరియాకి. క్యాబేజ్ అయితే సన్నగా కట్ చేసి పెట్టేశానండి. కావాలంటే మీరు తురుముకోవచ్చు కూడాను. మా పిల్లలకి బాగా ఇష్టం నూడిల్స్ అన్నా మంచూరియా అన్నా.
ఏంటమ్మా?
బాగా ఇష్టం అనమాట.
వెజ్జా? నేను తిన్ను, నేను తిన్ను.
కొనైనా తీసుకోవచ్చు. మా దీవెన బాబు కంటే వెజ్ అంట వద్దంట, స్నాక్స్ అనుకోవట్లేదు. నేనైతే కట్ చేశాను సన్నగా. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నా ఇప్పుడు. అలాగే మిరియాల పొడి, కొంచెం కారం కూడా వేస్తాను. మిరియాల పొడి మా పిల్లలకి పడదు, అందుకే నేను ఎక్కువ వేయట్లేదు. పడని వాళ్ళైతే అసలు వేసుకోకపోవడం మంచిది. అలాగే లైట్గా కారం, అలాగే ఒక అరకప్పు కార్న్ఫ్లోరు, అరకప్పు మైదా యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ గట్టిగానే ఉండాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసి, క్యాబేజీలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఎంతవరకు అయితే మిక్స్ అవుతుందో అంతవరకు మిక్స్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కార్న్ఫ్లోర్ మైదా వేసేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసాను. ఈ ప్లేట్లో పెట్టాను, అలా అక్కడ ప్లేట్లో కూడా పెట్టేసాను. ఆల్రెడీ కొన్ని అయితే ఫ్రై అవుతున్నాయి. ఇంక కొంచెం ఇవన్నీ కూడాను మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేడివేడిగా ఉన్న నూనెలో వేసేసుకోవాలి. తొందరగానే ఫ్రై అవుతాయి, టైం అయితే ఏం పట్టదు. మొత్తం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. అండి మనకి మంచూరియా అయితే మొత్తం బాల్స్ రెడీ అయిపోయాయి, ఫ్రై అయితే చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఇంకొక కొంచెం పెద్ద బాండి పెట్టుకుని, చిన్న కడాయి సరిపోదు కాబట్టి నేను పెద్ద కడాయి పెట్టాను. దీంట్లో మనం చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి పీసెస్, మీ దగ్గర ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు, ప్రస్తుతం నా దగ్గర లేదు. అలాగే క్యాబేజీ బాల్స్ చేసుకునేటప్పుడు దాంట్లో చిన్నగా తురిమిన క్యారెట్ కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా చేసేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇది ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కోసం అని చేస్తున్నాను. బయట తెమ్మంటున్నారు కానీ ఇంట్లో క్యాబేజ్ ఉంది కదా అని ట్రై చేశాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత దీంట్లో సాసెస్ కూడా ఎక్కువ వేయట్లే నేను, కొంచెం red chilli sauce, tomato ketchup అయితే వేస్తాను. సోయా సాసు, ఇంకా ఏముంది వెనిగరు, గ్రీన్ చిల్లీ సాస్ అలాంటివి అయితే ఏం వేయట్లేదు. కొంచెం ఫ్రై అవ్వాలి ఇవి. ఓకే అండి, ఫ్రై అయితే అయిపోయింది కదా. మిర్చి కూడా ఫ్రై అయింది, వెల్లుల్లి కూడా ఫ్రై అయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడైతే కొంచెం టమాటో కెచప్ అలాగే రెడ్ చిల్లీ సాస్ అయితే వేసుకుంటాను నేను. ఆ తర్వాత ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్లో వాటర్ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి ముందే. ఈ ప్రాసెస్ అయితే ఇంకా ఫాస్ట్గా ఉంటుంది. మొత్తం చింది మీద పడిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి.
అలాగే కార్న్ఫ్లోర్ మిక్స్ చేసిన వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. దీంట్లో లైట్గా కారం యాడ్ చేస్తానండి నేను. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం లైట్గా కారం యాడ్ చేస్తున్నాను. దీవెన కొంచెం స్పైసీగా ఉంటేనే ఇష్టం కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. కాదు, మంచూరియా
ఏమో మంచి రోజు.
మంచూరియా వద్దు, గించూరియా వద్దు అంట దీవెన్కి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకుని మంచూరియా వేసుకుందాం. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్గా బయట ఎలా చేస్తారో అలా కావాలనుకుంటే మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి చూడండి, మంచూరియా, నూడిల్స్ అవన్నీ. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే టాస్ చేసుకోవాలి. నేనైతే పిల్లల కోసం కాబట్టి లైట్గా స్పైసీ చేశాను, అలాగే కొంచెం గ్రేవీ కూడా తగ్గించేసాను, డ్రైగా చేశాను. మీ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ వాటర్, సాసెస్ ఇవన్నీ వేస్తే మీకు బాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నాను అండి. పైన అయితే కొంచెం టమాటో కచప్ వేసాను. కొంచెం వేడి తగ్గిన తర్వాతనే పెడుతున్నాను అనమాట. నేను ముందే చేసేటప్పుడే కాలీఫ్లవర్ ఆకులు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో పెడదామని బాగుంటుంది లుక్. పిల్లలు కాబట్టి సాసెస్ వేయకపోవడమే బెటరు నాకు తెలిసి అయితే. మీకు ఒకవేళ సేమ్ టేస్ట్ కావాలంటే బయటలాగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఓకే అండి, క్యాబేజీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. దీనికి ఆనియన్స్ అలాగే కట్ చేసిన లెమన్ అయితే పెట్టేసుకుందాము. టేస్ట్ చేసి మా పిల్లలు ఎలా ఉందో చెప్తారు. ఆనియన్స్ ఉంటేనే బాగుంటుంది కదా నూడిల్స్కి, మంచూరియాకి. ఓకే అండి, ఫస్ట్ అయితే టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఏం వేయలే కానీ టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. పిల్లలకు బాగా నచ్చుతుంది. కొంచెం తక్కువ స్పైసీ తోటి, సాసెస్ ఏం లేకుండా ఉంది కదా, లైట్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఓకే అండి, దీవెన వాళ్ళు అయితే వచ్చేసారనమాట. దీవెన్ బాబు దీవెన ఫ్రెష్ అయిపోయారు. ఇప్పుడు రాసుకుంటున్నారు, హోంవర్క్ అయితే రాస్తున్నారు. టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. మా దీవెన్ బాబు తింటున్నాడు ఫస్ట్. దీవెన్ అయితే టేస్ట్ చేస్తున్నాడు. కాలట్లే, కాసేపు ఉంచే తీసుకొచ్చా. చెప్పు,
3, 2, 1, go start.
నిజంగా బాగాలేదా?
అదనమాట. దీవెనకి ఎలా ఉందో, నచ్చిందో లేదో చూద్దాం మనం. దీవెన్ బాబుకి అయితే నచ్చేసింది. చల్లారిపోయింది, అక్కకి వేడి వేడి తింటది. ఓకేనా? టేస్ట్ చేస్తుందండి.
ఉల్లిపాయ ఉందా? చూసుకోకండి.
నూడిల్స్ అన్నా, మంచూరియా అన్నా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నా చైనీస్ వంటకాలు బాగా ఇష్టం.
బాగుంది. ఏ, నాకు పెట్టు. పెట్టమంటే పెట్టు.
దీవెన్ టేస్ట్ చేశాడు, ఇంకా ఆగట్లేదని పెట్టాలంటే. ఓకే అండి, thank you so much. Bye bye. Please subscribe my channel MDtv Veg Food. Bye.
పెట్టు నాకు.